Hello everyone, welcome to my channel Devanshi Creations. ఈరోజు నేను బద్రీనాథ్ టెంపుల్ గురించి చెప్పబోతున్నాను. బద్రీనాథ్ అనేది మన యొక్క పుణ్యక్షేత్రం. ఇది భారతదేశంలో ఉత్తరాఖండ్లో చమేలి అనే జిల్లాలో ఉంది. చార్ ధామ్లో బద్రీనాథ్ అనే టెంపుల్ ఒకటండి. కేదార్నాథ్కు సమీపంలో ఉన్న గౌరీకుండ్కు రెండు వందల ముప్పై మూడు కిలోమీటర్ల దూరంలో బద్రీనాథ్ టెంపుల్ అనేది ఉందండి. సో బద్రీనాథ్లో ప్రత్యేక ఆకర్షణ బద్రీనాథ్ గుడి. పురాణ కథనం గురించి తెలుసుకుంటే ఆదిశంకరాచార్యులు అలకనంద నది తీరంలో లభించిన శాలిగ్రామ శిల్పాన్ని తప్ తప్తకుండ్ అనే వేడి నీటి చామలో సమీపంలో ప్రతిష్ఠించారు. సో అక్కడ నిర్మించారండి గుడిని. పదహారవ శతాబ్దంలో గర్హ్వాలా రాజు తిరిగి బద్రీనాథ్ విగ్రహాన్ని ప్రస్తుత ప్రదేశంలో ప్రతిష్ఠించారు. సో అలాగా గుడిని నిర్మ నిర్మించారు, పునర్నిర్మించారు. సో ఇదే అండి బద్రీనాథ్ టెంపుల్. చూడడానికి చాలా బాగుంటుంది. అండ్ పురాణ కథనం ప్రకారం ఇక్కడ శివుడు కూడా తిరిగేవారని ఉందండి. సో మీరందరూ తప్పకుండా దర్శించాలని అనుకుంటున్నాను. సో మీకోసం నేను ఈ వీడియో క్లిప్ని పెడుతున్నాను, చూడండి friends. Thank you so much. Please like, share, subscribe my channel అండి. Please support me.